రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణకు కసరత్తు ప్రారంభించినట్టు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలోకి మరో ఆరుగురిని తీసుకోబోతున్నారు. కొత్త మంత్రులుగా ఆరుగురిని ఆయన మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు. వాళ్ళు congress నాయకుల్లో వివిధ జిల్లాల్లో ఆశావహులు బోలెడు చాంతాడంత లిస్టు ఉంది. కానీ రేవంత్ రెడ్డి మరి మనసులో ఏముందో, ఒకవేళ ఆయన మనసులో ఏమున్నా, అధిష్టానం మనసులో ఏముందో, అలాగే వీళ్ళిద్దరి మనసులో కంటే ఇంకా అధిష్టానాన్ని ఒప్పించే నాయకులు కొంతమంది ఉంటారు కాంగ్రెస్లో. మధ్యలో సీనియర్లు అయి ఎప్పటి నుంచో పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళు, సరే వాళ్ళది కూడా కొంత ఉంటుంది. సరే వీళ్ళ వాళ్ళ కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి మాట వింటారా, లేదంటే సీనియర్ నాయకులైనటువంటి congress నాయకుల మాట వింటారా? మొత్తానికి అధిష్టానందే తుది నిర్ణయం ఉంటుంది. మంత్రివర్గ విస్తరణ, రాష్ట్రాల మంత్రివర్గ విస్తరణ కూడా జాతీయ పార్టీలైన congress పార్టీ కానీ ఇంకే ఇతర పార్టీ అయినా జాతీయ పార్టీ అధిష్టానం, ఢిల్లీ అధిష్టానమే నిర్ణయిస్తుంది. అయితే దీనికి ఈ యొక్క రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం, ఎమ్మెల్సీలు మంత్రి పదవుల కోసం రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ ఆయన విదేశాల నుంచి వచ్చి రాకముందే ఆయన ఇంటి ముందు మరి లైన్ కట్టినటువంటి పరిస్థితి. మరి ఎవరికి ఇస్తారు, ఎవరిని భరిస్తుంది, ఆ ఆరుగురు ఎవరు అని చూస్తే కొంతమంది పేర్లు మాత్రం వినబడుతూ ఉన్నాయి. మరి ఇది నల్లగొండ జిల్లా రాజగోపాల్ రెడ్డి, అలాగే గడ్డం వివేక్, అది వెంకటస్వామి ఇద్దరు కుమారులు, ఇంకొంతమంది కూడా చాలామంది జిల్లాకు ఇద్దరు మరి మంత్రి పదవి కోసం రేవంత్ రెడ్డిని ఒత్తిడి తీసుకొస్తున్నట్టు కూడా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి కూడా ఒకరిద్దరిని ఆల్రెడీ ఆయన మనసులో అనుకొని అధిష్టానం దగ్గర కూడా ఓకే చేయడం జరిగిందని కూడా చెప్తున్నారు. ఆరుగురిని మాత్రం మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు. ఈ 2-3 రోజుల్లో ముహూర్తం ఖరారు చేసి ఆరుగురితో ప్రమాణ స్వీకారం కూడా చేయించబోతున్నారని తెలుస్తుంది. ఈ లిస్టును తీసుకొని అధిష్టానం దగ్గరికి రేపో నేడో ఢిల్లీకి వెళ్ళనున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి rahulgandhiతో, సోనియా గాంధీతో, అక్కడ ఉన్నటువంటి ఖర్గేతో సమావేశమైన తర్వాత ఈ లిస్టుని మరి సీక్రెట్ కవర్లో తీసుకొచ్చి తెలంగాణ హైదరాబాద్కు వచ్చిన తర్వాత మరి ఆ లిస్టుని congress అధ్యక్షులు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే కాబట్టి ఆయనే దాన్ని లిస్టుని బహిర్గతపరిచే అవకాశం కూడా ఉన్నది. అది అధిష్టానం నిర్ణయం తర్వాతే ఈ నిర్ణయం జరగబోతుంది. ఆ ఆరుగురు మంత్రులు ఎవరనేది రాష్ట్ర ప్రజలు, congress నాయకత్వం, congress కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్నారు.